నిన్నటి రోజున మాజీ మంత్రివర్యులైనటువంటి అంబటి రాంబాబు మీద ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. గడిచిన కొద్ది రోజులుగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరి మీద రెడ్ బుక్ రాజ్యాంగం చేసి వాళ్ళను అక్రమ అరెస్ట్ చేసి వాళ్ళ ఇంటి మీద దాడి చేసి దౌర్జన్యం చేస్తున్న పోలీసులు ప్రేక్షపాత్ర వహిస్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన ప్ర- ప్రభుత్వము ఏది ఇప్పుడు ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడే ఆ రోజే చెప్పడం జరిగింది, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తాం ఈ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి. నిజంగా ఇది చాలా దుర్మార్గమైన చర్యగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తూ ఈరోజు మంత్రులైతేనేమి, అలాగే మాజీ మంత్రులైతేనేమి వాళ్ళ ఇండ్ల మీద వాళ్ళ వాళ్ళ కుటుంబాల మీద దాడి చేయడం మనం గమనిస్తూనే ఉన్నాం. మొన్న జరిగిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద అయితేనేమి, రోజా గారి మీద అయితేనేమి, నిన్నటి జరిగిన అంబటి రాంబాబు మీద జరిగినటువంటి దాడులు ఇది ప్రభుత్వ దాడులుగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక కాపు మంత్రి మీద ఇంత అరాచకంగా వాళ్ళ ఇంటిని దమనకాండ చేస్తున్న పోలీసు వారు అక్కడ ఉండి వాళ్ళకు సహకరిస్తున్నారంటే దీని వెనకాల ఖచ్చితంగా మన లోకేష్ గారు చెప్పినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అమలయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. రాబో రోజుల్లో ఇదే పరిస్థితి కొనసాగితే ప్రజలు వాళ్ళ మీద తిరగబడే కార్యక్రమం వస్తుంది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, రాబో రోజుల్లో ఖచ్చితంగా ఎవరైతే ఇంత అరాచక పరిపాలన చేస్తున్నారో, ఏ అధికారులు అయితే దీనికి సహకరిస్తున్నారో వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా తగిన మూల్యం చెల్లించే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా పోలీసులు ఇమీడియట్లీగా ఎవరైతే ఇంటి మీద దాడి చేశారో వాళ్ళను అరెస్ట్ చేయాలి. అలాగే వెంటనే అంబటి రాంబాబు గారిని విడుదల చేయాలి. లేకపోతే జరగబోయే పరిణామాలకు ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం.
జై జగన్.
ఈరోజు నిన్న నిన్నటి దినమున అంబటి రాంబాబు గారి పైన జరిగినటువంటి దాడి కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలకు పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఎందుకంటే అంబేద్కర్ గారు నిరసన తెలియజేసే హక్కు ఈ భారతదేశంలో ఎవరికైనా ఉంది. ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నిరసన తెలుపుకునే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. కానీ నిన్న నిన్న కార్యక్రమానికి వెళ్తున్నటువంటి అంబటి రాంబాబు గారిని రెచ్చగొట్టి చెత్త చెత్త మాటలన్నీ వాళ్ళే మాట్లాడి ఒక ఒక మనిషిగా అతను రెస్పాండ్ అయినప్పుడు మాట్లాడిన మాటలను పరిగణలోకి తీసుకొని లాస్ట్కు అతను రాత్రి సాయంత్రం మాట్లాడినప్పుడు కూడా నేనేదన్నా మాట్లాడింటే అది తప్పుగానే భావిస్తా, కానీ నేను కూడా ఒక మనిషినే, నా మీద జరిగినటువంటి దాడి హేమమైన చర్య కాబట్టి నేను కూడా రెస్పాండ్ అయినా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. మరి జరిగిన తర్వాత పరిణామాలన్నీ కూడా చకచక తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావచ్చు, ఈ హోంమంత్రి అనిత గారి ఆధ్వర్యంలో కావచ్చు, లోకేష్ గారి ఆధ్వర్యంలో కావచ్చు, ఇవన్నీ కూడా గట్టి గట్టి మొత్తం, ఎందుకంటే కేసులు పెట్టే కేసులు పెట్టే దగ్గర నుంచి ఇంటిపైన జరిగినటువంటి దాడి మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన తెలియజేస్తా ఉంది. దీన్ని ఇప్పటికైనా కూడా మేధావులందరూ కూడా మేల్కోవాలా. ఇదే ఆట ఇదే అటవిక రాజ్యం. ఈ ఇక్కడ రాజ్యం వెళ్తే రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో ప్రశాంతత ఎక్కడ కూడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు అనుభవం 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 అని చెప్తా ఉంటాడు, కానీ ఎక్కడ కూడా చేసేదంతా మాత్రం చెత్త చెత్త పనులు, చెప్పేది మాత్రం నీతులు. ఎందుకంటే మరి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలా. ఈరోజు అరెస్ట్ చేయడం పెద్ద పని కాదు. భవిష్యత్తు భవిష్యత్తులో వాళ్ళకు కూడా ఇదే రీతిలో జరిగినప్పుడు ఏ విధంగా ఉంటుందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆలోచించుకోమని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా వెంటనే అంబటి రాంబాబు గారిని వదిలిపే రిలీజ్ చేయాలని చెప్పి కేసు బేషరతుగా కేసు ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ ఒక ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మాజీ మాజీ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు గారికి అరెస్ట్ చేయడం జరిగింది అన్యాయంగా. అది కూడా ఎందుకంటే వాళ్ళ ఇంటిపైన దాడి చేసిన వాళ్ళకి అరెస్ట్ చేయకుండా ఒక మాజీ మినిస్టర్ని అరెస్ట్ చేయడం చాలా అన్యాయము. అది కాక ఈ దౌ ఈ వాళ్ళ ఇంటిపైన దాడి చేసిన వాళ్ళకి అరెస్ట్ చేయకుండా వదిలేయడం చాలా బాధాకరంగా ఉంది. లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి పోలీసుల చేతిలో ఉంటుంది. వాళ్ళు దీన్ని న్యాయంగా చేస్తే వాళ్ళ దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేసి అంబటి రాంబాబు గారిని విడుదల చేయాలని మనం డిమాండ్ చేస్తూ, అలాగే ఇప్పుడు కొత్తగా అందిన న్యూస్ ఏమంటే జోగి రమేష్ వాళ్ళ ఇంటికి కూడా నిప్పు నిప్పు పెట్టడం జరిగింది. ఇలాంటి అరాచకాలు చేయడం చాలా అన్యాయము. దీన్ని కట్టుకట్టాలని పోలీసులను కోరుకుంటూ దాన్ని సెలవు తీసుకుంటాం.
మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక సీఎం హోదాలో ఉండి, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి అత్యంత ప్రీతిపాత్రమైన ప్రసాదం తిరుమల యొక్క లడ్డూలో అనిమల్ యొక్క కొవ్వుని కలిపారని వాళ్ళే స్టేట్మెంట్లు ఇచ్చి నేడు సిబిఐ చేపట్టిన విచారణలో అటువంటిది ఏమీ లేదు, అదంతా బోగస్ అని చెప్పిన తర్వాత గుంటూరులో తెలుగుదేశం కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ ని డ్యామేజ్ చేసే విధంగా బ్యానర్లు కట్టిన కట్టినట్టు తెలిసిన విషయాన్ని తెలుసుకొని మా కాపు నాయకులైనటువంటి అంబటి రాంబాబు గారు ఈ సిట్ విచారణ వచ్చిన తర్వాత తిరుమల లడ్డులో ఎటువంటి జంతువు యొక్క కొవ్వు లేదని స్పష్టమైన తర్వాత ఆ బ్యానర్లను తొలగించడానికి వెళ్తుంటే తెలుగుదేశం పార్టీ యొక్క రౌడీలు, గూండాలు కట్టెలు, రాళ్ళు చేతులు పట్టుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది. ఆ క్రమంలో ఒక మహిళలు కూడా ఆయనని విచక్షణ రహితంగా తిట్టడం జరిగింది. ఆ మొమెంట్లో ఆయన వాళ్ళను ఉద్దేశించి తిట్టిన మాటలని రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టినట్టుగా అభివర్ణించి ఆయనపై భౌతికంగా దాడి చేసి ఆయన ఇంటిని, ఆయన కార్యాలయాన్ని, ఆయన వాహనాలని అగ్నిపెట్టి ఈ తెలుగుదేశం పార్టీ యొక్క నాయకులు రాక్షసానందాన్ని పొందుతున్నారు. మీరు చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తెలియజేస్తుంది, మీ రెడ్ బుక్ రాజ్యాంగం చల్లనే చల్లదు. కొన్ని రోజులు మాత్రమే వెయిట్ చేయండి. మీ చర్యకి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, మీ దాడికి ప్రతిదాడి ఖచ్చితంగా ఉంటుంది. అంబేద్కర్ గారు, మీరు సాక్షాత్తు మీరు చూస్తున్నారు, మీరు రచించిన రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్ లో చల్లదు. మీ రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్ లో రెడ్ బుక్ తో రీప్లేస్ చేశారు. ఈ ఈ పత్రికా ముఖంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒకటే చెప్తున్నా, మీరు చూసుకున్నట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాడు చంపినా నో కేస్, కొట్టినా నో కేస్, కూల్చినా నో కేస్, రేప్ చేసినా నో కేస్, ఏమి జరిగినా ఏముండదు. అదే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త ఇంట్లో కానీ నాయకుల ఇళ్లలో కానీ ఒక కోడి కోసినా, ఒక పటాకు పేలినా దానికి ఎటువంటి కేసులు పెడతారో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మీరు మీరు తీసుకున్న నిర్ణయాలకే మీరు మూల్యం ఖచ్చితంగా చెల్లించుకుంటారు. ఇప్పటికైనా స్పందించే అంబటి రాంబాబు గారిని విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాము. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మనం ప్రస్తుతం అంబేద్కర్ గారు రాసినటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నామో లేకపోతే ఎవరి ప్రణాళిక వాళ్ళు అమలుపరుచుకునేటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నామో అర్థం కావడం లేదు. ఎందుకంటే నిన్న గత కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనలే, నిన్నటికి నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, ప్రస్తుతానికి జోగి రమేష్ గారు, ఇలా రోజు ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో యాక్టివ్గా ఉండే వారిని అందరినీ టార్గెట్గా చేసుకొని వారి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఇదే విధంగా ఒక రాక్షస క్రీడకి తెరదించడం ఈరోజు జరిగింది. ఇదే ఇలా రాక్షస క్రీడ ఈ విధంగా కంటిన్యూ చేసి జరిగితే రేపు పొద్దున పరిణామాలు అనేటివి వచ్చిన వాళ్ళు కూడా ఇదే విధంగా చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో పరిపాలన చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పటికైనా పోలీసు వారు కానీ వారికి సంబంధించిన వ్యవస్థ కానీ వాళ్ళు వాళ్ళ విధులు నిర్వహించాలి తప్ప రాజకీయ వ్యవస్థకు ఎటువంటి రాజకీయ వ్యవస్థ నాయకులు చెప్పిన విధంగా వస్తే వాళ్ళకి ఒక రక్షక భటులు కాదు, కానీ వాళ్ళు రాజభటులు అవుతారు తప్ప రక్షక భటులు ఏ విధంగా కారు. ఇదే సాంప్రదాయం కూడా ఒక పక్క సపోజ్ ఒక రే రేపు జరిగినప్పుడు ఆ రేపిస్ట్ని అందలం ఎక్కించి పల్లకి మోస్తా ఉంటే ఇంకో పక్క ఆ బాధితురాలిని నువ్వు ఆ టైంలో ఎందుకు మా వెళ్తున్నావు అని చెప్పి ఆమె మీద కేసులు పెట్టే విధంగా రాజ్యం జరుగుతూ ఉంది. అంటే ఒక పక్క నిందితుడిని శిక్ష వేస్తూ నిందితుడి పైన కేసులు నాన్ బెయిలబుల్ కేసులు పెడుతూ ఇంకో బాధితుల పైన కేసులు పెడుతూ ఇంకో పక్క నిందితులను పల్లకీలు మోస్తా ఉన్న విధంగా ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేటువంటిది ఉంది. ఈ పోలీస్ వ్యవస్థ ఇలా మారకపోతే రేపు రాబో కాలంలో ప్రజలు పోలీసు వ్యవస్థనే తిరస్కరించే ప్రమాదం అనేటువంటిది ఉంది. ఎందుకంటే పల ఎప్పుడైనా పోలీసు వారు మనకు రక్షణ కల్పిస్తారనే ఉద్దేశంతో ప్రజలు వాళ్ళను పై నమ్మకం పెట్టుకుంటారు. కానీ ఇలా ప్రజల్లో బాధితులనే శిక్షలు విధించే విధంగా ఉన్నప్పుడు ఆ పోలీసు వ్యవస్థపై నమ్మకం పోయినప్పుడు ఎవరు పోలీసు వ్యవస్థని నమ్మరు అనేటువంటిది నా ప్రగాఢ విశ్వాసం. సో అందరూ అంబేద్కర్ రాజ్య ప్రజాస్వామ్యాన్ని కాపాడి రెడ్ బుక్ రాజ్యాంగానికి మీ వంతుగా మీరు తోడ్పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.